Sri jogulamba బాలబ్రహ్మేశ్వర స్వామివారి ఆలయాలను దర్శించుకున్న తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ వీరికి దేవస్థానం చైర్మన్ చిన్ని కృష్ణయ్య, పాలక మండలి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి అర్చకుల చేత పూజా కార్యక్రమాలు, తీర్థప్రసాదాలు అందించి మర్యాదపూర్వకంగా శేషవర్షంతో సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ చల్లా వెంకటరామరెడ్డి, ఎమ్మెల్యే విజయుడు, మాజీ M L A Sampath Kumar, Z P chairperson Saritha Tirupathaiah, మాజీ ఎమ్మెల్యే అబ్రహాం, కలెక్టర్, అధికారులు, ప్రజాప్రతినిధులు, భారీ ఎత్తున కార్యకర్తలు తరలివచ్చారు. ఈ సందర్భంగా దేవస్థానం వారు మంత్రి గారికి జోగులాంబ బాలబ్రహ్మ స్వామి వారి చిత్రపటాన్ని అందించారు.
ప్రభుత్వం అమ్మవారి ఆశీస్సులతో సంక్షేమాన్ని, అభివృద్ధిని యావత్ తెలంగాణ రాష్ట్రంలో
కార్యక్రమం అనంతరం మీడియాతో మంత్రి మాట్లాడుతూ.
ఈరోజు ఆ నేపథ్యంలోనే ఈరోజు కొన్ని ప్రారంభోత్సవాలు, రివ్యూ మీటింగ్లు ఆలంపూర్లో, గద్వాల్లో, ప్రతి జిల్లా తిరుగుతాం, పర్యటిస్తాం. సంక్షేమాన్ని అందియాలి, అభివృద్ధి చేయాలి, అన్నిట్లో ముఖ్యంగా ప్రజాస్వామ్యము పరిడిల్లాలి. గతంలో గత ప్రభుత్వం ఏ రకంగా అయితే లేదా వంద కోట్లు ఇస్తాం మేము పుష్కరాలకు అని చెప్పి మాట ఇచ్చి మాట తప్పింది. కానీ ఈరోజు అమ్మవారి సాక్షిగా మా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా అన్ని గ్యారంటీలు అమలు చేస్తాము. పేదవానికి సంక్షేమాన్ని, రాష్ట్రానికి అభివృద్ధి అందించే బాధ్యత మా పైన ఉన్నది. కనుక సంపూర్ణంగా మా విశ్వాసం ఉంది. ఐదు సంవత్సరాలు మేము పారదర్శకతతో పరిపాలిస్తాము. ధన్యవాదాలు.